మనసు ఒకటే కదా, విశ్వమనసు స్వమనస్సు. స్వమనసు అంటే సంబంధము, సంబంధమే కాదు. మీరు ఒక విషయానికి స్పందిస్తారు, విషయం ఉన్న మీ సంబంధాన్ని బట్టి. అంటే విశ్వమైన మనసు అంతా అందరూ గ్రహిస్తారు. స్పందన వాళ్ళ వాళ్ళ సంబంధాన్ని బట్టి ఉంటుంది. ఒకటి మనసుకి గ్రహించే శక్తి, రెండోది కార్యశక్తి. ఇకపోతే మూడోది ఏమిటి అంటే కార్యంతో అంతా అయిపోయి పూర్తి చేసుకున్నాక మరి దాని అనుభూతి అనుభవం పొందటం. మూడు, గ్రహించటం, దాని వైపు కదలటం, దాని అనుభూతి అనుభవం పొందటం. ఇక్కడ సాధనలో కాల విచారణ మార్గం ఉంది, యోగ మార్గం ఉంది, భక్తి మార్గం. భక్తి మార్గంలో సామాన్యమైన సామాన్యులందరికీ ఏర్పడే మార్గం కొద్దిగా భక్తి మార్గం. ఆ తర్వాత కొద్దిగా బాగా ఏకాగ్రత పట్టుదల ఉన్న మనసుకి యోగ మార్గం. ఇంకా బాగా కొంచెం తెలివి స్ఫురణ ఏకం బాగా స్ఫురణ శక్తి ఎక్కువ ఉన్నవాడు చలాగ్గా వాళ్ళు స్ఫురద్రూపులకి విచారణ మార్గం. ఏం జరుగుతుంది ఎవరికైనా సరే విచారణ మార్గమే కానీ యోగ మార్గమే కానీ భక్తి మార్గంలో కానీ ఏదైనా చివరికి సాధించేది ఏమిటి అంటే ఇక్కడ పక్వతేగా, స్పష్టత సంపాదించటమేగా, మనసు యొక్క స్థితులే, మనసు పరిణితులే కదా. ఊరికే నేను హనుమ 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 అని ఒక మంత్రం చేసుకుంటాను కదా. మూడు ఇక్కడే ఉన్నాయి రవి గారు. మనసుకి భక్తుడు ఇక్కడే ఉన్నాడు, యోగి ఇక్కడే ఉన్నాడు, జ్ఞాని ఇక్కడే ఉన్నాడు. ఎట్లా ఉదాహరణ చెబుతా, మీకు ఒకటి చూస్తున్నారు, అది భక్తి అనుకోండి. దాంతో ఏకాగ్రత నిలబడింది అనుకోండి, ఒక పుస్తకం పాట, అప్పుడు యోగి అవుతారు. అందులో లయమైపోయారు, మీరు జ్ఞానం అయిపోతారు, అదే అయిపోతారు. జ్ఞానం అవటం అంటే అదిగా అయిపోవటం, ఇంకా అది మీకు అస్ఫురణ ఉండదు, త్రిపుటి లేదు. మనసుకి త్రిపుటి పోతుంది. మొదట త్రిపుటిగా మొదలవుతుంది, ద్వంద్వంగా అవుతూ ఏకమైపోతుంది. మూడు రెండు అవుతుంది, రెండు ఒకటి అయిపోతుంది. ఆ ఒకటి అవటమే ప్రయాణం పూర్తి. నాకు దర్శనం కావాలి, హనుమ హనుమ అనుకుంటున్నా, ఆయన దయ కావాలి. మరి నేను హనుమ హనుమ అనుకుంటున్నాను కానీ మరి నా మనసు ఇంకా ఏకాగ్రత కాదుగా. నాకు భార్య, పిల్లలు, నా ఇష్టాలు, వాసనలు ఎన్నో గుర్తొస్తున్నాయి కదా. ఒకటే మనసు. సరే ఇప్పుడు ఏం చేస్తాను అంటే ఈ మనసు ఏం చేస్తుందంటే కొద్దిగా కష్టపడి అవి గుర్తొస్తున్నా కానీ, ఆ జ్ఞాపకాలు వస్తున్నా కానీ మళ్ళీ హనుమ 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 అంటారు. అట్లా కొంతసేపు అయిన తర్వాత యోగ సిద్ధి. యోగ సిద్ధి అంటే అర్థం ఏమిటి అంటే ఇక మిగిలినవి గుర్తురావు, ఇక హనుమ హనుమ అన్నదే గుర్తొస్తుంది. ఈ హనుమ హనుమ మీద బాగా నిలబడిపోయింది అనుకోండి. నిలబడిపోయిన తర్వాత అప్పుడు ఇక్కడ నేనేం చేస్తున్నానంటే రెండే తీసుకుంటున్నా ఇక్కడ, ఇంకా మూడోది తీసుకోవట్లేదు, మూడో స్థాయి తీసుకోవట్లేదు, అది అవసరం కూడా కాదు. రెండే స్థాయిలు, ముందు స్పృహ, తర్వాత ఆలోచన స్పృహ. అందుకని మూడు చెప్పా మనకి: ప్రాపంచిక స్పృహ, రెండోది దేహ స్పృహ, మూడోది మనసులో విషయ స్పృహ. జ్ఞాపకాలంటే ఆలోచనలు అంటే విషయ స్పృహ. విషయ స్పృహలో విషయం పోయి స్పృహ మిగిలితే దానికి ధ్యానము, యోగము, జ్ఞానము అని పేరు, అంతే కదా. ఇప్పుడు మనసు ఏం చేస్తుంది? నేను హనుమ అనుకున్నా, రామ అనుకుంటున్నా, ఏదో నాకు ఇష్టమైన నామాన్ని తలుచుకుంటున్నా, పరిపరి విధాలు పోతున్న దాన్ని చిన్నగా మళ్ళా శ్రద్ధతో మళ్ళా నామం మీద పెట్టుకున్నాక ఇంకా అన్ని ఆలోచనలు పోయినాయి, ఒక నామం మాత్రమే మిగిలింది. ఇక్కడ ధ్యానము భక్తి అంటే ఏమిటి అన్నది చెబుతున్నాను. ఇప్పుడు ఇందాక మనసులో ఏం చేస్తుంది? మనసు తనకు కావాల్సిన దాన్ని సంపాదించడానికి కృషి చేస్తుంది. ఒకటే మనసు, హనుమ అనే మనసు, స్మరణ చేసే మనసు, స్ఫురణకు తెచ్చుకుంటున్న మనసు, స్ఫురణకు వస్తున్న వాటిని నిరోధించే మనసు వేరు వేరు. మూడు మనసులు ఉన్నాయా? ఒక మనసే ఉందా? నామాన్ని తెలుసుకోవాలనుకున్న మనసు, నామం చేస్తుండగా ఉన్న మనసుకి వివిధ ఆలోచనలు వచ్చే మనసు, వివిధ ఆలోచనలు వస్తున్న మనసుకి ఆలోచనలన్నీ ఆపి మళ్ళా మనసు ఒకదాని మీదనే పెట్టుకునే మనసు వేరు వేరా ఒకటా? ఇక్కడ ధ్యానం అంది ఏంటి అన్నారు అంటే, ఆలోచనలు వస్తున్నాయిగా, వేరే ఆలోచనలు ఆ మనసుకే ఒక ఆలోచన ఉంచుకోవాలనుకుంది కదా. ఇప్పుడు వేరే ఆలోచనలు ఆపని ఒక ఆలోచన మీద పెట్టాలని ఒక ప్రయత్నం ఉందా మనసుకి? అక్కడ ఒక ప్రయత్నం ఉందా? కృషి ఉందా? ఆ కృషి ఆగిపోయిన క్షణానికి ధ్యానం అని పేరు. ఈ కృషి ఆగటాన్ని కానీ మంత్రం ఆగటాన్ని అంటలేదుగా. మంత్రం చేస్తున్నప్పుడు కూడా తెలియదండి. మంత్రము బాగా ఏకాగ్రత శ్రద్ధ వచ్చాక మంత్రం చేస్తున్నారా, ఆపారా, ఆలోచనలు వస్తున్నాయా, ఆలోచనలు ఆగినాయా, తెచ్చుకోవటం ఆపటం ఇట్లాంటిది ఏది ఉండదు. చేసేది, ఆపేది, తెచ్చుకునేది, కృషి చేసేది ఏది ఉండదు. ఇది కదా మనోలయం అంటే, ధ్యానం అంటే అదేనా కాదు? ఈ ఆలోచన వచ్చింది, ఈ ఆలోచన ఆపటానికి ఇందాక వచ్చిన ఆలోచనకు ఒకటి మనసుకి, ఇక్కడ ఈ ఆలోచనలు ఇప్పుడు ఈ సందర్భానికి వచ్చినాయి, మీరేం తెచ్చుకోలేదు విషయాన్ని బట్టి. ఒకటే మనసు సందర్భాన్ని బట్టి, పరిణితిని బట్టి, పరిణామాన్ని బట్టి మారింది. ఇక్కడ ధ్యానం అంటే హనుమ హనుమ అనే మనసు, నాకు వివిధ రకాల ఆలోచనలు వస్తున్నాయి. వస్తున్నప్పుడు ఈ మనసు ఏదో చేస్తే అందులో ఒక భాగం, అందులో మనసే వాటిని ఆపేసుకుంటూ హనుమ మీదనే పెట్టే ప్రయత్నం చేస్తుంది, తన మీద తనే. ఇక్కడ దేహాత్మ భావన అంటే ఏం లేదు, వేరే ఆలోచనలు రావు. పరమాత్మ భావన ఏం లేదు, నామం మాత్రమే ఉండటం. నామం ఉంటే పరమాత్మ భావన, వేరే ఆలోచనలు ఉంటే దేహాత్మ. హనుమానే గుర్తొచ్చారనుకో అది పరమాత్మ భావన. హనుమ కాకుండా వేరే గుర్తొచ్చినాయి దేహాత్మ భావన.
అయిందా? మరి ఇందులో ధ్యానం ఏంటి? మీరు పరమాత్మ భావన ఉంచుకోవటానికి, దేహాత్మ భావన పోగొట్టుకోవటానికి మధ్యలో ఉండే ఒక సంఘర్షణ ఒకటి ఉంది మనసుకి. ఆ సంఘర్షణ అధ్యానం అని పేరు. సంఘర్షణ మీకు నిలబెట్టి చిన్నగా సంఘర్షణ ఘర్షణ మీరు బల పోటీ పడి పోటీ పడి ఆ మనసు చిన్నగా దేహాత్మ భావన నుంచి పరమాత్మ భావనకు వచ్చింది. దేహాత్మ భావన హనుమ హనుమ పరమాత్మ భావన. నా భార్య పిల్లలు నేను ఎరిగినవి ఏమన్నా దేహాత్మ భావన లేదు. బలహీనంగా ఉన్న మనసు ఏమో వివిధ ఆలోచనలు చేసింది, బలపడ్డ మనసు ఒక ఆలోచనే చేసింది. ఒక ఆలోచనే చేస్తున్న ఆ బలపడ్డ మనసు, మరి బలహీన మనసు ఏంటి? బలపడ్డ మనసు అంటే ఒక ఆలోచన చేయటం, మరి బలహీనమైన మనసు అంటే వివిధ ఆలోచనలు రావటం.
అన్ని ఆలోచనలు
మరి ఇందులో ధ్యానం ఏంటి అంటే వివిధ ఆలోచనలు రాకుండా ఒక ఆలోచన మీద ఏదో కృషి చేశారు, ఎక్సర్సైజ్ చేశారు లోపల, దాన్ని ఏకాగ్రత శ్రద్ధకు ప్రయత్నం చేశారు. ఒక గంట అరగంట మీ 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 పరిణితిని బట్టి, మీ అవకాశాన్ని బట్టి, వెసులుబాటును బట్టి అది అది అందులో మీకు వచ్చింది. ఇప్పుడు ఇక ఆ ప్రయత్న పరుడు లేడు. అదే దొంగ నేనంటే. దేహాత్మ భావన కలిగిన దొంగ నేనే వివిధ ఆలోచనలు చేసింది. ఇప్పుడు ఎప్పుడైతే దేహాత్మ భావన తగ్గుతున్నా కొద్ది ఏమవుతుంది అంటే వివిధ ఆలోచనలు పోయినాయి, మరి అది పరమాత్మ భావన కింద మీకు ఎప్పుడైతే ఈ ఘర్షణ లేని స్థితి ఉందో, సంఘర్షణ లేని స్థితి ఉందో, ఆ సంయమన స్థితి ఉందో, ఆ సంయమన స్థితి కలిగిన మనసుకే ధ్యానము అయిన మనసు అని. అంతే. ఎట్లా ధ్యానం చేయాలని మనందరికీ ఉంది. వస్తుంది బాధ, ఆలోచనలు ఉన్నాయి, మనకి బాధలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అనారోగ్య బాధలు ఉన్నాయి, ఎన్నో వాసనలు ఉన్నాయి. కానీ బలహీనంగా అంటే బలహీనం కాదు, అది ఉన్న పరిస్థితులే. కానీ నాకు ఒక కోరిక ఉందిగా, మరి కోరిక బలహీనత కాదుగా, బలమైన కోరికేగా. మరి కోరిక బలమైనప్పుడు మనసును బలంగా చేయాలి. కోరిక బలమైంది, మనసు బలహీనంగా ఉంది వేరే ఆలోచనల చేత. మరి కోరిక బలంగా చేసుకోవాలంటే అర్థం చేయాలి, మనసును బలం చేయాలి. మనసును బలం చేయటమే. మనసును బలం చేయటం అంటే అర్థం ఏంటి? ఒక్క ఆలోచన మీదనే పెట్టుకోవాలి, కొంచెం కష్టపడాలి. మీరు తేపకు ఒక ఎక్సర్సైజ్ చేయండి. ఇప్పుడు తేపకు అక్షరం రాస్తే అక్షరాలు రావు. పిల్లలకి అక్షరాభ్యాసం ఏంటి నేర్పుతాం? రెండే నేర్పుతారు. మొత్తం బండి వరకు రాసి అన్ని దిద్ద పెడితే వాడికి ఏ అక్షరం రాదు, ఏ అక్షరము రాదు. ఈ వినికిడి శక్తి కాదు. రాయటము అనేటువంటి మీకు రాత కానీ చదవటం కానీ రావాలి అంటే అక్షరాల మీద మీకు పట్టు రావాలి. అట్లాంటిది ఇది. కాబట్టి ఇక్కడ నేను ఒకదాని మీద ఎందుకు పెడుతున్నాను అంటే ఏకాగ్రత మనసుకి ఒకసారి బండిరా వరకు, ఆ నుంచి బండిరా వరకు, చివర ఉంది మొదట ఉంది, రావాలంటే ఒకటొక్కటే చేయాలి, ఒక మాట మీదనే ఒక నామమే చేయాలి. అందుకని నీకు కొద్దిగా ఒక నామమే చాలు, అవర మనోరథ జో కోయిలావై అవర దేవత చిత్తందే వేరే వాళ్ళు వద్దని కాదు. ఒకటైతేనే మీకు, మీరు ఆ గురించి రాస్తూ బండా గురించి ఆలోచిస్తే కుదరదు. బండా గురించి రాస్తూ ఆ గురించి కాదు. బండి రా అంటంలో ఆ ఉండొచ్చేమో కానీ రాయాల్సింది బండి రానే. ఇక్కడ ఒక నామమే చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే, ఇందాక మనసు ఏం చేసింది? నామం చేసింది, నామం చేసింది, హనుమ హనుమ నామం చేసింది. అదే మనసుకి ఏమైనా వేరే ఆలోచనలు వస్తున్నాయి. ఇప్పుడు మనసు ఏం చేస్తుంది? అదే మనసు ఆ వేరే ఆలోచనలు రాకుండా తీసుకొచ్చి ఈ మంత్రం మీద పెడుతుంది, హనుమ హనుమ మీద పెడుతుంది. ఇప్పుడు ఏముంది అక్కడ? కంట్రోలర్ ఒకడు ఉన్నాడు. అదే మనసు, మళ్ళీ వేరే ఏం లేదు. అదే మనసు ఇంకో ప్రయత్నం కూడా చేస్తుంది. రెండు పనులు చేసుకుంటుంది. ఒక పని చేయట్లా, రెండు పనులు చేస్తుంది. మీకు అర్థమవుతుంది? ఒక పని చేస్తుందా, రెండు పనులు చేస్తుందా?
రెండు చేస్తాం.
రెండు చేస్తుంది. ఆహా, రెండోది పోయాక ఇప్పుడు ఏం మిగిలింది? ఆపే ప్రయత్నం లేదు, ఇక చేసే ప్రయత్నం జరుగుతుంది.
జరుగుతుంది.
ఇప్పుడు మీరు హనుమ హనుమ అంటూనే ఉన్నారు, చేసే ప్రయత్నం జరుగుతూనే ఉంది. అది చెయ్యటానికి ఏం లేదు. చేస్తుండగా వేరే వస్తున్నాయి. చేస్తున్నప్పుడు వేరే రాకుండా ఏం చేస్తున్నారు? ఆపి ఇక్కడ పెడుతున్నారు, మనసుని ఇక్కడ పెడుతున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి?
మనసుతో ఇంకో పని చేస్తాం.
ఇప్పుడు మీరు రాసుకుంటే ఈగలు వస్తున్నాయి, దులుపుకుంటుంటారు.
ఇంకో పని.
ఇంకో పని, కొంత కాన్సన్ట్రేషన్ పోయింది అంతే కదా. ఇట్లా ఇక్కడ కూడా హనుమ హనుమ అనే మనసు వేరే ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి అదే మనసు వాటిని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెడుతుంది, రెండు పనులు చేస్తుంది. కొంతసేపటికి ఏమవుతుంది, దానికి శక్తి వచ్చి రెండో పని అవసరం ఉండదు. ఒక పని ఆల్రెడీ జరుగుతుంది, రెండో పని దానికి శ్రమ కదు. ఒక మనసే కాబట్టి ఒక నామం చేయాలి. ఇప్పుడు దానికి ఏమైంది, వేరే ఆలోచనలు వస్తున్నాయి. అందుకని ఇప్పుడు రెండో పని ఏం చేయాల్సి వచ్చింది? ఇప్పుడు నామం చేయటం అనే పని జరుగుతుండగా వీటిని నిరోధించే పని ఒకటి చేస్తుంది. ఈ నిరోధించే పనికి అధ్యానము అని పేరు, జీవుడని పేరు. ఆ నిరోధించే పనికే అధ్యాస అని పేరు. నిరోధించే పని దొంగ నేను. ఈ నిరోధించే పని ఎప్పుడైతే పోయిందో, ఒకటే అయిపోయిందో, దొంగ నేను అదృశ్యం, అసలు నేను మిగిలింది. ఇది అండి నేనెవరో తెలుసుకోవటం.